అందరికీ నమస్కారం. Welcome to our channel. మన పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం 20 విడత డబ్బులను విడుదల చేసేందుకు సిద్ధమైపోయిందనమాట. మరి కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే మనకు 19 విడతల డబ్బులను పూర్తి చేసి 20 విడత డబ్బులను విడుదల చేయడానికి సిద్ధమైనటువంటి నేపథ్యంలో రైతులందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా నిర్ణయం తీసుకుని కేంద్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వెళ్తూ ఉందన్నమాట. మరి కేంద్ర ప్రభుత్వం మాట్లాడుతూ కూడా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా రైతులందరికీ కూడా మనకు ఈ పీఎం కిసాన్ సాయాన్ని విడుదల చేసేందుకు మరి సిద్ధమైపోయింది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎవరైతే రైతులు ఉంటారో వారికి 20 విడత డబ్బులు రావాలంటే వారందరూ కూడా వెంటనే ఇలా చేయాలని, అలాగే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 20 విడత లిస్టులో పేర్లు చెక్ చేసుకోవడానికి మనకు కేంద్ర ప్రభుత్వం లిస్టు కూడా విడుదల చేసిందని ఇక్కడ ఆదేశాలు అయితే జారీ అయ్యాయి. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందాలంటే ఎవరికి యొక్క డబ్బులు వస్తాయి, ఎవరికి పీఎం కిసాన్ 20 విడత డబ్బులు రావు, మరి లిస్టులో పేర్లు ఏ విధంగా చెక్ చేసుకోవాలి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేసి షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి సమాచారం కోసం ఎప్పటికప్పుడు ఈ యొక్క పథకాల ద్వారా మీరు అప్డేట్స్ తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ కూడా ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. మరి గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే ఇంకో గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే తెలుసుకోవచ్చు. చాలామంది ఏంటంటే వీడియోలను చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు. ఇలా చేసుకుంటేనే మీకు మరిన్ని అప్డేట్స్ అయితే వస్తాయి. మరి కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏడాది కూడా రైతులకు 3 విడతల్లో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా విడతకు 2000 రూపాయలు చొప్పున 3 విడతల్లో 6000 రూపాయలను అయితే అందిస్తూ ఉంటుందన్నమాట. మరి ఇప్పటి వరకు చూసుకుంటే 19 విడతలను కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది. మరి 19 విడతల కింద రైతులకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మరి 19వ విడత కింద 2000 రూపాయలు ఇంకా పడని రైతులు కూడా చాలామంది ఉన్నారని ప్రభుత్వం అయితే గుర్తించింది. ఇక కేంద్ర ప్రభుత్వ లెక్కల ప్రకారం తీసుకుంటే మన రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు దేశవ్యాప్తంగా కూడా రైతులకు ఇంకా 3 కోట్ల మంది రైతులు అయితే ఈ పీఎం కిసాన్కు ఈకేవైసీ చేసుకోకుండా ఈ పీఎం కిసాన్ పథకానికి దూరంగా ఉన్నారని చెప్పి ప్రభుత్వం దృష్టికి అయితే రావడం జరిగింది. మరి అటువంటి వారందరినీ కూడా కేంద్ర ప్రభుత్వం గుర్తించడం జరిగింది. మరి గుర్తించి వారికి వ్యవసాయ అధికారుల ద్వారా ఇన్ఫర్మేషన్ ఇస్తామని కూడా చెప్తూ ఉన్నారు. ఒకవేళ వ్యవసాయ అధికారుల ద్వారా కనుక వారి ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఇవి కనుక కరెక్షన్ అనేది చేసుకుంటే వారికి పీఎం కిసాన్ కింద మనకు డబ్బులు అనేది చాలా ఈజీగా వచ్చేయడం జరుగుతుందని ఇక్కడ కేంద్ర ప్రభుత్వం అయితే మరొకసారి స్పష్టం చేసిందనమాట. కాబట్టి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఈ పీఎం కిసాన్ సాయాన్ని విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా వారికి డబ్బులు రావడానికి కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది డబ్బులు వేయడానికి. మరి పీఎం కిసాన్ 20 విడత డబ్బులు రావాలంటే మీరు లిస్ట్లో మీ పేరుందా లేదా అనేది చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. మరి లిస్ట్లో పేరు ఏ విధంగా చెక్ చేసుకోవాలని చూస్తే ఇక్కడ మనకు కేంద్ర ప్రభుత్వం అయితే ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లిస్ట్ అనేది మీరు నేరుగా పీఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి లిస్ట్ అనేది చెక్ చేసుకోవచ్చు. ఈ లిస్ట్లో మీ పేరు ఉంటే కనుక మీకు డబ్బులు అనేది చాలా ఈజీగా వచ్చేయడం జరుగుతుంది. మీరు ఏం చేస్తారంటే నేరుగా పీఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ బెనిఫిషరీ స్టేటస్ పైన క్లిక్ చేసి ఈ బెనిఫిషరీ స్టేటస్ పైన మీ యొక్క స్టేట్ పేరు అంటే మీ యొక్క రాష్ట్రం పేరు, జిల్లా పేరు, మండలం పేరు, మీ ఊరి పేరు అన్నీ కూడా ఎంటర్ చేసి మీకు డబ్బులు వస్తుందా రాదా అని చెక్ చేసుకోండి. వారికి మాత్రమే పీఎం కిసాన్ 20 విడత డబ్బులు వస్తాయి, మీరు గుర్తుపెట్టుకోండి. ఈ పీఎం కిసాన్ 20 విడత నుంచి కూడా ఒక్కొక్క రైతుకు కూడా మనకు 10,000 రూపాయల వరకు కూడా ఇస్తామని చెప్తూ ఉన్నారు. మరి ఈ పీఎం కిసాన్ 20 విడత సాయం మీకు రావాలంటే మీరు నేను చెప్పినట్లుగా ఈ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలి. నేను ముందు వీడియోలో కూడా చెప్పాను ఈ కార్డుకి ఎలా అప్లై చేసుకోవాలని. ఖచ్చితంగా Aadhaar card xerox, bank account xerox, మనకు 1B xerox, bank account లేదు, 1B xerox, Aadhaar card xerox, phone number, వీటి సాయంతో మీరు ఏంటంటే నేరుగా మీరు రైతు భరోసా కేంద్రాల్లోకి వెళ్ళి ఏపీలో ఉన్న రైతులైతే, ఇక తెలంగాణలో ఉన్న రైతులైతే మీ సేవా కేంద్రాలకు వెళ్ళి మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇలా ఎప్పుడైతే మీరు అప్లై చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క కార్డు అనేది ఇస్తారు. 12 అంకెల గుర్తింపు సంఖ్య అనేది మీకు క్రియేట్ చేస్తారు. మీరు రైతు అని చెప్పేసి మీకు ఎంతన్నా ఉండండి, ఒక కుంట భూమిని, ఒక ఎకరం లోపుని మీకు భూమి, మీరు ఈ యొక్క కార్డుకు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే ఇలా అప్లై చేసుకుంటారో అప్పుడే మీకు మరిన్ని అప్డేట్స్ అంటే మరిన్ని పథకాల ద్వారా మీకు పైసలు అయితే వస్తాయన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ కార్డుకి అయితే మిస్ అవ్వకుండా అప్లై చేసుకోండి. ఇక అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా మనకి యొక్క డబ్బులు అయితే రాబోతున్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఇలా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని కూడా మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. ఇక పీఎం కిసాన్ సాయాన్ని ఇప్పటి వరకు చూసుకుంటే 19 విడత డబ్బులను అయితే విడుదల చేసింది. మరి 19 విడత డబ్బులు అయితే ప్రస్తుతానికి జమ అవుతూ ఉన్నాయి. మరి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి 10 కోట్ల మంది రైతులకు 22,000 కోట్ల రూపాయలను విడుదల చేసినటువంటి మన ప్రధాని మోదీ గారు మనకి యొక్క డబ్బులను నేరుగా రైతులకు విడుదల చేయడానికి ఆయన చాలా ప్రయత్నం చేశారు. బీహార్లోని భాగల్పూర్లో యొక్క నిధులను విడుదల చేసినటువంటి ఆయన నేరుగా రైతులకు జమ చేయడానికి డీబీటీని ఎంచుకుని దాని ప్రకారం అయితే రైతులకు డబ్బులు అయితే విడుదల చేశారు. మరి ఈ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి రైతులందరికీ కూడా. మరి డబ్బులన్నీ కూడా మీరు తీసుకుని తప్పకుండా ఈ యొక్క పీఎం కిసాన్ ద్వారా మీరు లబ్ధి పొందాలని, నిజమైనటువంటి రైతులకే ఈ పీఎం కిసాన్ డబ్బులు రావాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని మనకు రైతులకు యొక్క డబ్బులను విడుదల చేసేందుకు ఆదేశాలు అయితే జారీ చేసింది. దీనిలో భాగంగానే మనకి బోగస్ రైతులందరినీ కూడా ఏరివేయడానికి మాజీ ప్రజాప్రతినిధులు కానీ, ఎమ్మెల్సీలు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఇలాంటి వాళ్ళకి కానీ, లేకపోతే ఎక్కువగా భూమి ఉన్నటువంటి వారిని, అలాగే ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్న వారిని, ప్రభుత్వ ఉద్యోగులను, ఇలాంటి వారందరినీ కూడా గుర్తించి ఈ లిస్ట్ నుంచి తీసివేయాలని నిర్ణయం తీసుకుందనమాట. చిన్న సన్నకారు రైతులకు మేలు జరిగే విధంగా కూడా ఈ పీఎం కిసాన్ సాయాన్ని అందిస్తే వారికి ఎంతో మేలు జరిగి మరింత పట్టుదలగా వారు ఈ యొక్క పీఎం కిసాన్ డబ్బులను తీసుకుని మరింత ముందుకెళ్తారని, వ్యవసాయ రంగం మరింత అభివృద్ధి చెందుతుందని ప్రధాని మోదీ గారు నిర్ణయం తీసుకున్నారు. ఇక దీంతో పాటుగా మనకు కౌలు రైతులకు కూడా మేలు జరిగే విధంగా, అంటే కౌలు రైతులకు ఇప్పుడు ఎటువంటి ఆప్షన్ అయితే ఇవ్వలేదు. కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే కౌలు రైతులకు పీఎం కిసాన్ సాయాన్ని అందించట్లేదు, రాష్ట్ర ప్రభుత్వాలు అయితే అందిస్తున్నాయన్నమాట. కౌలు రైతులకు తెలంగాణలో రైతు భరోసా ద్వారా కౌలు రైతులకు కూడా మేలు జరుగుతుంది. ఇక మన ఆంధ్రప్రదేశ్లో అయితే అన్నదాత సుఖీభవ ద్వారా కౌలు రైతులకు మేలు జరుగుతుందన్నమాట. మరి ఈ విధంగా మేలు చేస్తున్నాయి రాష్ట్ర ప్రభుత్వాలు. ఇక కేంద్ర ప్రభుత్వం కూడా పీఎం కిసాన్ సాయం ద్వారా కౌలు రైతులకు కూడా డబ్బులు ఇవ్వాలని నిర్ణయం తీసుకోబోతున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఒకవేళ కౌలు రైతులకు కూడా పీఎం కిసాన్ సాయం అందితే చాలా మేలు జరుగుతుందని, కౌలు రైతులు ఎక్కడా కూడా అప్పులు చేయాల్సిన పరిస్థితి అయితే ఉండదని కూడా ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చారు. చాలామంది భూములు ఉన్నవారు వ్యవసాయం చేయట్లేదు, కానీ కౌలుకు తీసుకుని కౌలు రైతులు అయితే చేస్తూ ఉన్నారు. మరి అటువంటి వారందరికీ కూడా మేలు చేయాలని ఇక్కడ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది, కేంద్ర ప్రభుత్వం కూడా. మరి 20 విడతల నుంచి కౌలు రైతులకు కూడా పీఎం కిసాన్ సాయాన్ని అందిస్తే ఎలా ఉంటుందనే దానిపైన కూడా మనకు చర్చ జరుగుతుంది. మరి రాబోయే రోజుల్లో ఈ పీఎం కిసాన్ పైన ఈ విధంగా నిర్ణయం తీసుకుని 20 విడత డబ్బులను విడుదల చేసేటువంటి సమయానికి మీకు తప్పకుండా ఈ యొక్క సాయాన్ని అందిస్తామని కూడా ఇక్కడ కేంద్ర ప్రభుత్వం అయితే ప్రకటించిందనమాట. అనేక రకాలుగా రైతులకు మేలు చేసేందుకు ప్రధాని మోదీ గారు ఈ పీఎం కిసాన్ ద్వారా మనకు ఆయన ఎన్నో వాటిని అయితే అమలు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మరి ఈ విధంగా కౌలు రైతులకు కానీ భూములు ఉన్నటువంటి రైతులకు అందరికీ కానీ పీఎం కిసాన్ ద్వారా మరింత మేలు జరిగే విధంగా కూడా నిర్ణయం అయితే తీసుకోబోతుంది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. ప్రతి రైతుకు కూడా మనకి యొక్క డబ్బులు అయితే రాబోతున్నాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తరపున ఈ పీఎం కిసాన్తో పాటు రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి అన్నదాత సుఖీభవ, రైతు భరోసా డబ్బులు కూడా నేరుగా రైతులకు జమ అయ్యే విధంగా కూడా ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి. ఈ నెల 30 తర్వాత అంటే ఏప్రిల్ నెలలో మీకు కసరత్తులు అయితే మొదలుపెట్టాయి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. ఇలా చేసుకుంటే మీకు ఏప్రిల్ చివరిలో కానీ మే మొదటి వారంలో కానీ పీఎం కిసాన్ 20 విడతతో పాటు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా మనకు అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ డబ్బులను ఏపీలో ఉన్న రైతులకైతే, ఇక తెలంగాణ రైతులకైతే రైతు భరోసా, పీఎం కిసాన్ అందించే విధంగా కూడా చర్యలు అయితే చేపడుతూ ఉన్నాయి. కాబట్టి రైతులు ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన పని లేదు. మీకు ఎన్నో రకాలుగా ఎన్నో మార్గాల ద్వారా మీకు డబ్బులు వేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధంగా ఉన్నాయి. తప్పనిసరిగా మీరు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా మీరు చేసుకుని సిద్ధంగా ఉంటేనే మీకు ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించే సాయాన్ని మీరు పొందగలుగుతారు. మళ్ళీ పెండింగ్ పడితే కనుక మళ్ళీ ఎప్పుడు ఇస్తారో తెలియదు. కాబట్టి మీరు అన్నీ కూడా రెడీగా పెట్టుకుని ఇవన్నీ కూడా చేసుకుని సిద్ధంగా ఉండండి. మీకు పీఎం కిసాన్తో పాటు డబ్బులు అయితే మీ నేరుగా వచ్చేస్తాయి. ఇక 20 విడత డబ్బులు అయితే వస్తాయి. త్వరలోనే అర్హుల లిస్టు విడుదలవుతుంది. ఈ అర్హుల లిస్టులో పేర్లు ఏ విధంగా చెక్ చేసుకోవాలనేది కూడా నేను మీకు తెలియజేస్తాను. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి.